నమస్తే అండి, welcome to Sri Shiva Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ప్రాపర్టీ ముప్పై రెండు ఎకరాలు ల్యాండ్. ఈ ల్యాండ్ అమ్మకానికి వచ్చింది. ఈ ల్యాండ్లో జామాయిల్ తోట ఉంది. ఈ ల్యాండ్ నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలో ఉంది. ఈ ల్యాండ్ గ్రామానికి దగ్గరగా ఉంటుంది. ఈ పొలం స్టేట్ హైవే నుంచి ఐదు వందల కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇందులో గ్రౌండ్ వాటర్ సోర్స్ పుష్కలంగా ఉంది. ఈ ల్యాండ్ పక్కనే వాగు మరియు చెరువు కూడా ఉంది. ఇన్ ఇది వచ్చేసి వాటర్ జోన్ ఎక్కువ ఉన్న ఏరియా. ఈ పొలం అన్ని రకాల పంటలకి అనుకూలమైన ల్యాండ్. పొలంలో కొన్ని కొన్ని చోట్ల చిన్న చిన్న రాళ్ళు కూడా ఉన్నాయి. పొలం చుట్టూ నిమ్మ తోటలు మరియు మామిడి తోటలు ఉన్నాయి. ఈ ల్యాండ్ నేషనల్ హైవే ఐదు వందల అరవై ఐదుకి కొంత దూరంలో ఉంటుంది. ప్రస్తుతం రైతు ఎకరా ధర ఆరు లక్షలుగా చెప్తున్నారు. మా వద్ద అన్ని రకాల బ్యాంక్ లోన్స్ అనగా personal loans, property loans, mortgage loans ఇప్పించబడును. వ్యవసాయ భూములు అమ్మదలిచిన లేదా కొనదలిచిన మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. Thank you thank you for watching.